అందరికీ నమస్తే. సో చాలామంది రైతులు ఆర్కాసవి సాగు గురించి మంచి విన్నారు, చెడ్డ విన్నారు. సో ఏ రకంగా చేసుకుంటే సక్సెస్ఫుల్గా ఉంటుంది, తీసేసిన రైతులకి ముఖ్య కారణాలు ఏంటి, సో ఈ వివరాలన్నీ తెలియచేయాలని చెప్పేసి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. వీడియో మీకు టెన్ మినిట్స్ డ్యూరేషన్ అనేది ఉండటం జరుగుతుంది. ఇందులో ఆర్కాసవి సాగు చేసే విధి విధానాలు, మిత్స్, ఫ్యాక్ట్స్ అనేవి కూలంకుషంగా మనం డిస్కస్ చేసుకుందాం. సో మొట్టమొదటిగా ఆర్కాసవి అనే variety I C A R Indian Council for Agriculture Research Centre వారు మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాగలిగేటట్టుగా డెవలప్ చేశారు. సో ఈ యొక్క వెరైటీ అనేది మన భారతదేశానికి గులాబీ సాగులో ఒక తలమానికంలాగా నిలబడింది. దీనికి కారణం ఏంటంటే ఎటువంటి వాతావరణ పరిస్థితులైనా తట్టుకొని వచ్చే ప్రద ప్రప్రదమైన ఒక క్వాలిటీ. తర్వాత ఫ్లవర్ కీపింగ్ క్వాలిటీ, అంటే పువ్వు కోసిన తర్వాత మీకు ఆరు నుంచి ఏడు రోజుల పాటు నిల్వ ఉండే సామర్థ్యం అనేది ఈ వెరైటీ సొంతం. అందువల్ల మార్కెట్లో ఈ గృహప్రవేశాలకి, ఫంక్షన్స్కి, వీటికి తిరుగులేని రారాజుగా ఉందన్నమాట ఆర్కాసవి. ఇప్పుడు మెరాబుల్లు, సెంటు, బుల్లెట్టు అని చెప్పేసి మార్కెట్లో చాలా బజ్ అనేది జరుగుతుంది. సో వాటి గురించి డిస్కస్ చేసుకుంటే మెరాబుల్ కానీ, సెంటు కానీ, దాని తర్వాత బుల్లెట్టు, ఈ రకమైన చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఈ వెరైటీస్ అన్నీ మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాలేవు. దీనికి కారణం ఏంటంటే ఇది యూరోప్ కంట్రీలో డెవలప్ చేసిన వెరైటీస్. అవి మన భారతదేశానికి ఇంపోర్ట్ చేసుకొని సాగు చేయడం వల్ల ఈ వెరైటీస్ మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాలేవు. అందుకోసం అని చెప్పేసి మన భారతదేశ రైతాంగానికి లాభాల సాగుకు శ్రీకారం చుట్టాలి అని చెప్పేసి మన గవర్నమెంట్ ఐసిఏఆర్ వాళ్ళు డెవలప్ చేసిన ఈ వెరైటీ ఎందుకు తలమానికంగా ఉందో నేను మీకు ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తా. చాలా ఇప్పుడు యూట్యూబ్స్లో అక్కడ మేము తోటేసి తీసేసాము అని చెప్పేసి కొంతమంది రైతులు వీడియోస్ పెట్టారు. అదే రైతులు రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా చాలా బాగుంది, మేము సాగు చేస్తున్నాము అని చెప్పేసి పెట్టారు. ముఖ్య కారణం ఏంటంటే ఆర్కాసవి ప్రప్రథమంగా సాగులోకి తీసుకొని వచ్చిన నా పేరు మంజునాథ్. మేము గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా ఆర్కాసవి సాగు చేస్తున్నాను. ఏడు సంవత్సరాలుగా ఆర్కాసవి మొక్కలను నాలుగు వేల ఎకరాలకు పైగా రైతాంగానికి ఇచ్చి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మన ఆర్కాసవి సాగు చేసే రైతులు జనరేట్ చేయగలుగుతున్నారు రెవెన్యూని. సో దీనిలో ఉన్న ముఖ్య కారణం ఏంటి అనేది మనం తీ తీ చూసుకుంటే కంపేర్ టు అదర్ వెరైటీస్ ఈ యొక్క వెరైటీ రెసిస్టెన్స్ ఇప్పుడు యూరోపియన్ కంట్రీ బ్రీడర్స్ కూడా అడుగుతున్నారు మన ఇండియన్ సైంటిస్టులని. ఆ మొక్క పే లైసెన్సింగ్ అది తీసుకొని వాళ్ళు ఈ మొక్కతో క్రాసింగ్ చేయించడం ద్వారా ఒక కొత్త మొక్కని ఈ రకమైన రెసిస్టెన్స్ ఇచ్చేటట్టుగా సాగు చేస్తున్నారు. సో మన అర్థరహితంగా లేని ఒక నాలెడ్జ్ వల్ల మంచి వెరైటీ రైతాంగానికి చేరువ కాకుండా పోతుంది. ఓకే, సో రెండోది, మేము ఈ వెరైటీ సాగు చేసిన తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ వీటి వల్ల వెరైటీ చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత ఏమైంది అంటే ఈ చిన్న చిన్న నర్సరీస్ అన్నీ మొక్కలు తీసుకొని నర్సరీ మొక్కలు ప్రాపగేట్ చేసి మనం రైతులకి ఇచ్చి లాభపడదామనే ముఖ్య ఉద్దేశంతో విపరీతమైన ఫోకస్ అనేది చేయడం జరిగిందనమాట. చాలామంది ఇనిషియల్గా తీసుకున్న రైతులైతేనేమి వీళ్ళంతా వ్యవసాయ దృక్పథంతో కాకుండా ఒక వ్యాపార దృక్పథంతో ARKA SAVi మొక్కలు మనం మల్టిప్లై చేసి రైతాంగానికి ఇస్తే మనం క్యాష్ అది చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇందులో చిన్న లాజిక్ ఏంటంటే ARKA SAVi మొక్కలు ప్రాపగేట్ అంటే మొక్కలు మల్టి మల్టిప్లికేషన్ చేయడం అంటే ఈ అంటుకట్టే విధానం కానీ దానికి తీసుకోవాల్సిన రూట్ స్టాక్ అయితేనేమి ఇదంతా నిర్దిష్టమైన పద్ధతుల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ duplicate nurseries, unauthorised nurseries nurseries ఏవైతే ఉన్నారో వాళ్ళు డూప్లికే వాళ్ళు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ అంత లాభదాయకం పొందలేకపోయారు మొక్కలు అమ్మే విషయంలో. అందుకోసం అని చెప్పేసి వెరైటీ మీద చాలా రకాలుగా నెగిటివ్ ప్రాపగండా అనేది స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇనిషియల్గా మేము ఏదైతే పాయింట్ చేసి మాట్లాడుతున్నామో ఆ గ్రోయర్స్కి తెలుస్తుందన్నమాట. I mean videos పెట్టిన వాళ్ళైతేనేమి, నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళైతేనేమి, ముఖ్యంగా వాళ్ళు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ మొక్కలు అమ్ముకొని చేద్దాము అనే ఆలోచనతోనే వెరైటీ బాగలేదు అని చెప్పేసి, ఎందుకంటే ఆ మొక్క అంటుకట్టే విధానాలు, విధి విధానాలు ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. AIMKART agripreneurs, AIMKART farmer producing organisation ద్వారా మొక్కను మా ట్రావెల్, మా జర్నీ ఐసీఏఆర్ వాళ్ళతో గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా సాగుతుంది. మేము AIMKART ఎఫ్పిఓ ద్వారా ఏం చేస్తున్నామంటే ARKA SAVi మొక్కను మాత్రమే నర్సరీ ద్వారా రైతాంగానికి ఒక మంచి వెరైటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు సాగు చేస్తూ మేము తీసేసాము, మాకు బాగలేదని చెప్పే ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో గడిచిన రెండు మూడు సంవత్సరాల కిందట బ్రహ్మాండంగా ఉంది, మంచి లాభాల దీంతో ఉంది అని చెప్పేసి వాళ్ళే వీడియోస్ అది పెట్టుకోవడం కూడా జరిగింది. అది కూడా మీరు గమనించవచ్చు. మరి ముఖ్యంగా AIMKART ఎఫ్పిఓ ద్వారా మేం చేస్తున్నది ఏంటంటే రైతాంగానికి మొక్కలు అందించడంతో పాటు ప్రతి శనివారం సాయంత్రం ఆరింటికి వెబినార్ ద్వారా రైతాంగానికి అందుబాటులో ఉంటూ వాళ్ళ వాళ్ళకు వచ్చే సమస్యలు ఏంటి, అది అధిగమించడానికి ఏ రకంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే విషయాలు కూడా షేర్ చేస్తూ ఉంటామన్నమాట. సో అందులో భాగంగానే ARKA SAVi సాగు చేస్తున్న రైతుల యొక్క టెస్టిమోనియల్స్ అంటే వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది, ఒరిజినల్ ఫీడ్బ్యాక్ అనేది ఎలాగుందో మనం ఇప్పుడు కడప రైతుల్ని చూద్దాం. కడప రైతులను రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీకు ఫీడ్బ్యాక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి వాళ్ళు మనతో కొన్ని వీడియోస్ పంచుకున్నారు. ఆ వీడియోస్ అనేవి మనం ఇప్పుడు చూద్దాం.
సో మీరు బాగా గమనించవచ్చు, ఎవరైతే ఏసీ బాగలేదని చెప్పారో వాళ్ళ పంటకు ఈ పంటకు ఉన్న తేడా.
నా పేరు కేశవరెడ్డి, మాది పెండ్లిమర్రి మండలం రంపతాడు గ్రామము. నేను వచ్చి అర్కసావి ఒక డెబ్బై సెంటర్లో సాగు చేశాను. ఇది వచ్చి ఐహెచ్ఎస్ వెరైటీ అర్కసావి మంజునాథ రెడ్డి గారి దగ్గర తీసుకొచ్చినాను. బాగా లాభదాయకంగా బాగానే ఉంది తోట ఏమో. నూట యాభై నుంచి నూరు, నూట యాభై, రెండు వందలు పండగ సీజన్లో పోతాయి. మొక్క వచ్చి ఇచ్చినందుకు మంజునాథ్ గారు thanks.
So ఇందులో భాగంగానే ఇంకొక టెస్టిమోనియల్ కూడా మన రైతులు షేర్ చేశారు, కడప జిల్లా వాసులే. వాళ్ళది కూడా ఒకసారి ప్లే చేస్తాను.
నా పేరు ఎం ఉత్తమారెడ్డి, మాది పెండ్లిమర్రి విలేజ్, పెండ్లిమర్రి మండలం, కడప డిస్టిక్. మేము IIHR వెరైటీ అర్కాసవి మొక్కలు నాటాము. ఇవి యావరేజ్గా కేజీ నూట యాభై నుంచి రెండు వందల రూపాయల మధ్య నడుస్తూ ఉంది. దిగుబడి కూడా ఒక లాభదాయకంగానే ఉంది. ఈ మొక్కలు వచ్చి మేము మంజునాథ్ రెడ్డి గారు తీసుకొని వచ్చినాము. మంజునాథ్ రెడ్డి గారికి ధన్యవాదములు.
Thank you very much Kadapa రైతులు ఉత్తమ్ రెడ్డి, కేశవరెడ్డి గారికి. సో అడగంగానే వాళ్ళ టైం కేటాయించి వీడియో షేర్ చేస్తున్నారు. సో చాలామంది రైతులు మన ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా నాలుగు వేల ఎకరాలకు పైగా సాగు చేస్తున్న రైతులు ఉన్నారు. సో మనకు ఎక్కడా లేని సమస్య మన ఆంధ్ర తెలంగాణలోనే రావడానికి కారణం ఏంటి అంటే, మొట్టమొదటిగా వెరైటీ వచ్చిన తర్వాత business point of view duplicate మొక్కలు కానీ ఈ మొక్కలు ప్రాపగేట్ చేసి రైతాంగానికి ఇద్దాము అని చెప్పేసి నర్సరీ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించిన వాళ్ళు ట్రై చేశారు. మొక్కలను అందివ్వలేక, క్వాలిటీ మొక్కలను తీయలేక, క్వాలిటీగా సి ఫర్ ఎగ్జాంపుల్ ఏం నా పేరు మంజునాథ్, తొమ్మిది సంవత్సరాలుగా సాగు చేస్తూ ఏడు సంవత్సరాలుగా అర్కసావి మొక్కలను మాత్రమే రైతాంగానికి అందిస్తూ ఇంత దూరం ట్రావెల్ చేసామన్నమాట. ఆల్ ఓవర్ ఇండియా అర్కసావి అంటే AIMKART ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ ద్వారానే తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే రూట్ స్టాక్ దగ్గర నుంచి మదర్ బ్లాక్ వరకు మేము తీసుకుని చాలా జాగ్రత్తగా ఈ మొక్కల్ని మల్టిప్లికేషన్ చేస్తాము. రైతాంగాన్ని లాభాల బాటలో తీసుకువెళ్ళాలి అనే మా ఈ యొక్క ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో చేస్తున్నాం తప్ప మేము ఎవరికీ అగెనెస్ట్ కాదు. మోరోవర్ ఏంటంటే యూట్యూబ్లో వచ్చే వీడియోస్కి ఏదో కౌంటర్గా ఈ వీడియో చేస్తున్నామనే అభిమతం కూడా మాకు లేదు. మా ఉద్దేశం అంతా ఏంటంటే మన ఇండియన్ సైంటిస్టుల యొక్క ప్రతిభ ప్రపంచం మొత్తం గుర్తించింది. సో మనం కూడా ఈ లాభాల సాగుకి శ్రీకారం చుట్టి, మనకు జ్వరం ఏదన్నా వస్తే మనం మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తామా, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తామా, కాంపౌండర్స్ దగ్గరికి వెళ్తామా? సో మీరే ఆలోచించండి. అమ్మా నాన్న ఎవరో ఏంటో కూడా తెలియని సెంటు, మెరాబుల్లు, బుల్లెట్టు వీటితో ప్రయాణం చేసి బాగుంటుందా వీటితో ప్రయాణం? ఆర్కాసవి ఆథరైజ్డ్గా ఒక ఒక సంస్థ మన ఇండియా మన సైంటిస్టుల చేత డెవలప్ చేయబడిన అద్భుతమైన వెరైటీ సాగు బాగుంటుంది. మన సైంటిస్టుల యొక్క ప్రతిభ చంద్రుని సౌత్ పోల్కి రీచ్ అయిన మొట్టమొదటి కంట్రీ భారతదేశం. మన సైంటిస్టుల ప్రతిభ అంత దాగి ఉంది. శాస్త్రీయంగా ముందుకెళ్దాం, లాభాల సాగుకు శ్రీకారం చుడదాం. Thank you very much.